Power star Pawan Kalyan నటిస్తున్న తాజా చిత్రం HariHaraVeeramallu నుంచి బిగ్ అప్డేట్ వచ్చేసింది. ఇక ఈ యొక్క సినిమాను ఈ ఏడాది జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయనున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించడం జరిగింది. క్రిష్ జాగర్లమూడి, ఏఎం జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా 17వ శతాబ్దపు మొఘలు సామ్రాజ్యం ఆధారంగా రూపొందించబడుతూ ఉంది. ఇక గతంలో సోషల్ మీడియా వేదికగా నిర్మాత తన ఆనందాన్ని పంచుకుంటూ చిత్రీకరణ పూర్తయింది. ఇక థియేటర్లో కలుసుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అద్భుతమైన పాటలు, పవర్ఫుల్ ట్రైలర్ను త్వరలో విడుదల చేయనున్నాం అని వెల్లడించారు. ఇక ఈ యొక్క చిత్రం నుంచి మొదటి నుంచి అనేక సార్లు వాయిదా పడుతూ వచ్చింది. గతంలో మే 9న విడుదల తేదీని ప్రకటించినప్పటికీ షూటింగ్ పెండింగ్ ఉండడంతో విడుదలను మళ్ళీ రీషెడ్యూల్ చేశారు. అయితే ఎట్టకేలకు జూన్ 12న విడుదల తేదీ ఫిక్స్ చేశారు HariHaraVeeramallu చిత్రబృందం. ప్రస్తుతం ఈ యొక్క చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. Dubbing, re recording, visual effect work జోరుగా సాగుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రానికి తొలుత దర్శకుడిగా క్రిష్ జాగర్లమూడి పనిచేయగా తర్వాత బాధ్యతలను నిర్మాత AM Ratnam కుమారుడు జ్యోతి కృష్ణ స్వీకరించారు. ఇక ఇందులో చారిత్రాత్మక యోధుడి పాత్రలో విభిన్నమైన పవర్ఫుల్ పాత్రలో పవన్ కళ్యాణ్ కనిపించబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ ప్రతినాయకుడి పాత్ర కోసం బాబీ డియోల్ని ఎంచడం జరిగింది. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక పోస్టర్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క పోస్టర్లో పవన్ కళ్యాణ్ అచ్చం పోరాట యోధుడిగా చాలా అద్భుతంగా భీకర యుద్ధం చేసిన ఆ యొక్క యుద్ధ సన్నివేశానికి సంబంధించిన పోస్టర్ మాదిరిగా ఈ యొక్క పోస్టర్ను డిజైన్ చేయడం చాలా అద్భుతంగా ఉందని కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి.